Chandrababu Naidu గారు రుషికొండలో 500 కోట్లు వేస్ట్ అయింది, కొండను కొట్టేశారని జగన్మోహన్ రెడ్డిని మీరు మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు రోజు తిట్టడం కాకుండా, మీ హోమ్ మినిస్టర్ వనిత నా టార్గెట్ నాని, ఇంకొకడేమంటాడు నాది రెడ్ బుక్ ఉంది, ఎల్లో బుక్ ఉంది, బ్లూ బుక్ ఉంది, వైట్ బుక్ ఉంది, ఆ లిస్ట్ ఇంప్లిమెంట్. అందుక మీరు ఈవీఎంల ద్వారా గెలిచింది ప్రజలకు న్యాయం చేయడానిక? గుర్తుందా పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, 30,000 మంది చిన్న పిల్లలు అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయారు మిస్సింగు అని. అది పవన్ కళ్యాణ్ని ఇప్పుడు మీ హోమ్ మినిస్టర్ వనితాని టార్గెట్ చేసి ఈ 30,000 కుటుంబాలకి మిస్సింగ్ అయిన అమ్మాయిలు ఎక్కడున్నారు వాళ్ళని తీసుకొని రండి. స్పెషల్ స్టేటస్కి నేను ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాను, సక్సెస్ అవుతాను. మీరు నేను కలిస్తే ఇంకా ఈజీ అది. తద్వారా వందల కంపెనీలు తీసుకొద్దాం, అక్టోబర్ 2 సమ్మిట్ పెడదాం, లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేద్దాం, అప్పులు తీర్చుదాం, అభివృద్ధి చేద్దాం, పోలవరం మీద కాన్సన్ట్రేట్ చేద్దాం, క్యాపిటల్ సిటీ కడదాం. ప్రజలకు, నిరుద్యోగులకు, రైతులకు మీరిచ్చిన 6 హామీలు నెరవేర్చుదాం. లేదా మీరు టోటల్ ఫెయిల్ అయిపోయి రోజు జగన్ని తిట్టుకోవడం అయిపోయింది. మీరు తిట్టారు, నేను తిట్టాను, అది అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? మీ ప్లాన్ ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ అవ్వాలంటే నేను చెప్పినట్టు చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని నమ్మిన వారు అందరికీ షేర్ చేయండి. Thank you very much.